మెదక్ జిల్లా నార్సింగి మండలంలో ఈరోజు గ్రామ పంచాయతీలో నూతన పాలకవర్గం ఏర్పాటైంది. ఈ సందర్భంగా సర్పంచ్ ఎర్రం అశోక్ గారు మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలదండ వేశారు. అనంతరం సర్పంచ్ గా ఎర్రం అశోక్ గారు మరియు ఉప సర్పంచ్ గా కాలేరు యోగి, వీరితో పాటు పద్నాలుగు మంది వార్డు మెంబర్స్ తో ఈఓఆర్డీ ఉమాదేవి గారు ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం వారు మాట్లాడుతూ గ్రామంలో పింఛన్లు లేని వారికి పింఛన్లు మంజూరు చేసేందుకు కృషి చేస్తానని, అలాగే మురికి కాలువల నిర్మాణం, సీసీ రోడ్ల నిర్మాణం కొరకు కృషి చేస్తానని తెలిపారు. అనంతరం సర్పంచ్, వార్డు మెంబర్స్ కి సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో ఈవో నరేష్ కుమార్, ఎంఆర్ఓ కృష్ణవేణి మరియు మండలంలోని గ్రామ సర్పంచ్లు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారు.
రెండో ఇంకోటి మూడోదండి, కొంతమందికి పింఛన్లు రావట్లేదు. ఖచ్చితంగా పింఛన్లు రాని వారికి ఖచ్చితంగా ఏర్పాటు చేస్తాను. నాలుగోది, కొన్ని నీళ్లు రావట్లేదండి, కొన్ని రకాల నీళ్లు రావట్లేదు. రెండోది, కొన్ని మోటార్లు ఉన్నాయి, దాంట్లో పాడైపోయినాయి, బోర్లు ఉన్నాయి, నీళ్లు పోస్తున్నాయి. అది ఏ పరిస్థితుల్లో మాకు తెలీదు. దాన్ని ఖచ్చితంగా ఒక నాలుగైదు రోజుల టైంలో, వారం లోపల ఇవన్నీ కార్యక్రమాలు ముందుకు తీసుకొని మీ అందరికీ వాటర్ ఏం చాలు కానీ వాటర్ వచ్చే ఏర్పాటు చేస్తాము. రెండు మూడోది నాలుగోదండి, డ్రైనేజ్ కంపల్సరీగా డ్రైనేజ్ ప్రాబ్లం చాలా ఉంది. డ్రైనేజ్ తీసుకొని ఆరో సీసీ ప్రోగ్రామ్ ఉంటుందండి. ఇంకోటి చెప్తున్నా, మీరు దయచేసి సహకరించండి. మన బిల్డింగ్ మన హయాంలో ఐదేళ్ల కాలంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా గ్రామ పంచాయతీ భవనం కొత్త బిల్డింగ్ కట్టుకుందామండి. అదే మా మేడం గారితో కానీ నేను ఖచ్చితంగా చర్చించి ఆల్రెడీ ఫండ్ కూడా ఉందని తెలిసింది ఇప్పుడే. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా భవనం నిర్మాణం చేసుకుందాము. మీరు ఇంకోటి చెప్తున్నాను, ఏం అనుకోకండి, సభ నుంచి చెప్తున్నానని. ఎవరో చేస్తే నాకేంటి, ఆయనకి ఎందుకు వస్తే నాకేంటి అనేది మీ చేతులు ఎత్తు మొక్కుతున్నా, అది వదిలేసేయండి ప్లీజ్. బస్. ఇంకోటి ఏదైనా ఉంటే నాకు సలహాలు ఇవ్వండి, నేను ఏమి అనుకోను, చిన్న పెద్ద ఎవరి మాటలైనా వింటాను. మాకు ఎప్పుడైనా మీరు రావచ్చు, గ్రామ పంచాయతీ కానీ ఎక్కడ వెళ్ళబడ్డా అడిగినా ఏ సలహాలు ఇచ్చినా తీసుకొని మీ గ్రామం అందరితో కలిసి పనిచేస్తానని సభాముఖంగా వాగ్దానం చేస్తున్నాను.
తర్వాత గ్రామ ఎంఆర్ఓ మేడం గారు తన అమూల్యమైన సందేశాన్ని ఇస్తారు.
నూతనంగా ఎన్నికైన గ్రామ పంచాయతీ సర్పంచ్ గారికి మరియు ఉప సర్పంచ్ దిద్దాలని నా విజ్ఞప్తి. అందరికీ నా యొక్క నమస్కారాలు.
డయాస్ పైకి రావాలని కోరుచున్నాము. నెక్స్ట్ ఎండి మూడవ వార్డు మెంబర్ ఫరీద్ గారు డయాస్ పైకి రావాలని కోరుచున్నాము. శ్రీమతి తమ్మారెడ్డి శ్రీలత గారు డయాస్ పైకి రావాలని కోరుచున్నాము. ఎండి జాఫర్ గారు డయాస్ పైకి రావాలని కోరుచున్నాం. జమీరా ఆ జమీర్ గారు గౌడ విజయ గారు డయాస్ పైకి రావాలని కోరుచున్నాను. పడాల శ్రీకాంత్ గారు డయాస్ పైకి రావాలని కోరుచున్నాను. తోట వినోద గారు డయాస్ పైకి రావాలని కోరుచున్నాను. మన్నె గణేష్ గారు తమరు డయాస్ పైకి రావాలని కోరుచున్నాను. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ఎంఆర్ఓ మన నార్సింగి గ్రామ పంచాయతీ పదవి బాధ్యతలు చేపట్టిన పాలక వర్గము మన గ్రామ అభివృద్ధికి పాటుపడుతుందని ఎల్లవల్ల కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు ఈ
క్లీన్ చేయించాక ఐదు వందల రూపాయలు జుర్మానా పెట్టదలుచుకున్నామండి. అది గ్రామ ప్రజలు దాన్ని క్షమించాలి, ఏమనుకోకూడదు. రెండోది ఏంటంటే పింఛన్లు లేవండి కొందరికి. మేము మన ఎలక్షన్లో తిరిగితే చెప్పారు వాళ్ళు, ఆ పింఛన్లు లేని వారి పింఛన్లు పోతే రోడ్లు చాలా అధ్వాన్నంగా ఉన్నాయి. మన మోరీలు సి ఎస్సీ వాడకట్లో సీసీ రోడ్లు లేవు. ఎమ్మెల్యే గారి సహకారంతో మేము వెళ్ళాం కూడా, గెలిచాక ఎమ్మెల్యే గారికి వెళ్ళాము. మీ ఇష్టం ఉన్నంత పనులు పెట్టుకొని ఫండ్ ఇస్తానన్నారు. నిన్నాక మన ఎంపీ గారి దగ్గరికి వెళ్ళాము, మీరు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసుకోమన్నారు, వారు కూడా ఫండ్ ఇస్తానన్నారు. ఎమ్మెల్యే గారి ఆశీస్సులతో, ఎంపీ గారి ఆశీస్సులతో ప్రభుత్వ మన కేసీఆర్ గారు, ముఖ్య గౌరవనీయులు కేసీఆర్ గారు చాలా ఏదానికైనా ఫండ్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు. ఆ ప్రభుత్వంతో దృష్టి తీసుకెళ్ళి అయినన్ని కార్యక్రమాలు ఖచ్చితంగా డెవలప్ చేసి చూపిస్తామని సభాముఖంగా చెప్తున్నామండి.
మన ఇక్కడ చెప్తే పత్రికా విలేకరులకు స్వాగతం, సుస్వాగతం. ఆకుల మనమ్మ గారు లేవమ్మ. అదేవిధంగా తమ్మారెడ్డి శ్రీలత గారిని లక్ష్మి గారు సన్మానం చేస్తారు. గారిని బాలమ్మ గారు బాలమ్మ గారు సన్మానం చేస్తారు. పడాల శ్రీకాంత్ గారిని చెట్టయ్య గారు, తోట వినోద గారిని, నరేష్ గారిని, దయా నరేష్ గారిని రెడీ లక్ష్మారెడ్డి గారు సన్మానం చేస్తారు. రామస్వామి ఉన్నా శ్రీమతి సింగం లత గారిని.
గ్రామ పంచాయతీ నార్సింగి నూతన పాలక వర్గంగా ఎన్నికైన సర్పంచ్, ఉప సర్పంచ్,
నార్సింగి నూతన పాలకవర్గంగా ఎన్నికైన సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులమైన మేము నార్సింగ్ గ్రామ పంచాయతీకి
నార్సింగి గ్రామ పంచాయతీకి
కార్యవర్గంగా
కార్యవర్గంగా ఎన్నిక కాబడిన మేము శాసనం ద్వారా నిర్మితమైన చట్టాలకు లోబడి ప్రవర్తిస్తామని, బంధుప్రీతి లేకుండా మా పదవిలో పూర్తి నిబద్ధతతో అంకిత భావంతో పనిచేస్తామని దైవ సాక్షిగా, మనస్సాక్షిగా, సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాం.
ఎన్నిక కాబడిన మేము శాసనము ద్వారా నిర్మితమైన చట్టాలకు లోబడి ప్రవర్తిస్తామని, బంధుప్రీతి లేకుండా మా పదవిలో పూర్తి నిబద్ధతతో అంకిత భావంతో పనిచేస్తామని దైవ సాక్షిగా, మనస్సాక్షిగా, సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాము.
ఈనాటి కార్యక్రమానికి వచ్చేసిన పెద్దలందరికీ.
మా నా మనస్ఫూర్తిగా నమస్సుమాంజలు. మీరు నాపై నమ్మకంతో మంచి మెజారిటీతో గెలిపించారు. మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. రెండోది ఏంటంటే మనం వచ్చింది ఓన్లీ డెవలప్మెంట్ గురించి వచ్చాను. పేరు పేరున మీ అందరికీ నమస్కరించి చెప్తున్నాను. దయచేసి ఎన్నికలప్పుడు ఎలాగైతే సహకరించారో ఐదేళ్ల కాలంలో ఇలాగే సహకరించి మన గ్రామాన్ని ముందు నడిపించి గ్రామం యొక్క పేరు ప్రతిష్టలు నిలబెట్టాలని ఉత్తమ గ్రామంగా ఉత్తమ.